చంద్రబాబు నాయుడు ఏ విధంగా అబద్ధాలు చెప్తాడు చంద్రబాబు నాయుడు ఏ విధంగా ప్రవర్తిస్తాడనే దానికి నిన్న మానియుడు పొట్టి శ్రీనివాములు గారి జయంతి జరిగింది నెల్లూరు జిల్లాకు సంబంధించి జరిగితే దాంట్లో చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడాడో ఒక్కసారి మీరే వినండి యాభై ఐదు రోజుల బీచ్ గుర్తుగా ఎరుస్కోతి యా ఇరవై అడుగుల విగ్రహాన్ని వ్యవసాయానికి నిర్ణయిస్తున్నాం దాన్ని కూడా మీరు అందరూ కలిసి వర్కౌట్ చేస్తే ఏ జిల్లా చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నారని కూడా మీకు తెలియజేస్తున్న అర్థమైంది నేను ఒక్క విషయం చెప్పదలుచుకున్నాను ఈ జిల్లాలో ఉండేటటువంటి అందరికీ తెలుసు పొట్టి శ్రీరామం నెల్లూరు జిల్లా పేరు పెట్టింది ఎవరో ఇది నా దగ్గర ఉన్నటువంటి జివో ఈ జీవో ఎంఎస్ నంబర్ ఆరు వందల డెబ్భై ఆరు డేట్ వచ్చి ఇరవై రెండు మే రెండు వేల ఎనిమిది ఇరవై రెండు మే రెండు వేల ఎనిమిది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఇది జివో ఖాతా ఇరవై రెండు ఐదు రెండు వేల ఎనిమిది ఆరు వందల డెబ్భై ఆరు దీంట్లో ద కలెక్టర్ నెల్లూరు డిస్టిక్ ఈజ్ రిక్వెస్టెడ్ టు పబ్లిష్ ద ఫైనల్ నోటిఫికేషన్ ఇన్ ద డిస్టిక్ గజెట్ డేటెడ్ ఫోర్ సిక్స్ టూ థౌజండ్ ఎయిట్ అంటే నాలుగు ఆరు రెండు వేల ఎనిమిది నుంచి ఫైనల్ నోటిఫికేషన్ విడుదల చేసి ఈ పేరు ఎస్పిఎస్ఆర్ నెల్లూరు జిల్లాగా మార్చండి పైన ఉంది చేంజ్ ఆఫ్ నేమ్ ఆఫ్ ద నెల్లూరు డిస్టిక్ యాజ్ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు డిస్టిక్ పైన ఉన్నటువంటిది చేంజ్ ఆఫ్ నేమ్ ఆఫ్ ద నెల్లూరు డిస్టిక్ యాజ్ పొట్టి శ్రీరాములు నెల్లూరు డిస్టిక్ ఫైనల్ నోటిఫికేషన్ డేట్ ఎప్పుడు ఇరవై రెండు ఐదు రెండు వేల ఎనిమిది ఆరు వందల డెబ్బై ఆరు జిఓఎంఎస్ నంబరు ఏమని ఇచ్చాడు పద్నాలుగు జూన్ నాలుగో తేదీ రెండు వేల ఎనిమిది నుంచి ఇది శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాగా పిలవబడుతుందని నోటిఫికేషన్ ఇచ్చాడు ఏమన్నా సంబంధం ఉందా నవ్వుకుంటారనే నేను కాస్త అనిపించాలి కదా వరే మనం ఈ మాటలు ఈ విధంగా కళ్ళు ఆర్పకుండా అబద్ధాలు చెప్తే నవ్వుకుంటారేమో ఇది ఏందబ్బా ఇది అనేది కనీసం అనుకోకుండా దాన్ని మళ్ళీ ఈనాడులో బట్టి రాసేసారు దీంట్లో ఆయన నెల్లూరు జిల్లాకు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాగా పేరు పెట్టాడని చెప్పి ఎవడన్నా చిన్న పిలకాయలు చరిత్ర తెలియనటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళు ఏమనుకుంటారు నిజంగా ఇది అంటే నీ ఉద్దేశం ఏంది ఇప్పటికీ ఒకసారి మాట్లాడాడు ఏమని మాట్లాడాడు సత్యనారాయణల మైక్రోసాఫ్ట్ ఎట్టయ్యాడు మైక్రోసాఫ్ట్కి ఎట్ట ఎదిగాడు మనం ఎక్కడ చంద్రబాబు నాయుడు హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ పెడితే దాంట్లో చేరి అంచెలంచెలుగా ఎదిగి ఆయన మైక్రోసాఫ్ట్ అధినేత అయ్యాడు అని చెప్పి చెప్పాడు ఆ రోజే ఖండనిచ్చాను నేను అయ్యా సత్యనారాయణకి నీకేం సంబంధం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలోనే అతను అమెరికా వెళ్ళిపోయాడు పంతొమ్మిది వందల తొంభై కల్లా మాస్టర్స్ డిగ్రీ పూర్తి చేశాడు తొంభైలో ఏదో ఒక కంపెనీలో చేరి తొంభై రెండులో మైక్రోసాఫ్ట్లో చేరాడు తొంభై రెండులో మైక్రోసాఫ్ట్లో అమెరికాలో చేరేటప్పటికి తమ ముఖ్యమంత్రి కాకపోతే నీకు ఎట్టవద్దాయా గొప్పతనం అని ఒకసారి అడిగాం మరలా అబద్ధ సరే ఆ రోజు ఏం చెప్పాడు ఎవడితో తీసుకొచ్చి తన ఖాతాలో వేసుకున్నాడు ఈ రోజు రాజశేఖర రెడ్డి గారు చేసింది ఈ జిల్లాలో మనమందరం చూసింది నేను జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నా నాకే ఆశ్చర్యం వేసింది రెండు సార్లు ఆ వీడియో చూసినా నేను ఏంద్రాలు ఆయన ఇదేమన్నా అంతకుముందు ఒకసారి పెట్టి మళ్ళీ పేరు మార్చారని చెప్పి అనుమానం కలిగింది నేనున్నప్పుడు ఆ రోజు పాపం రోసయ్య గారు ఆర్థిక శాఖ మంత్రిగా ఉంటే ఆయన నెల్లూరు జిల్లాకు వచ్చి నెల్లూరు జిల్లా కలెక్టరేట్లో జూన్ నాలుగో తేదీ దానికి సంబంధించినటువంటి జిల్లా పరిషత్ బోర్డులు కానీ కలెక్టరేట్ బోర్డులు కానీ కార్యాలయాల బోర్డులు కానీ అన్ని మూడో తేదీ అర్ధరాత్రి తర్వాత అన్నీ మార్చేసి నాలుగో తేదీ ఉదయం కల్లా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అని చెప్పి రాయించి ఆయన్ని తీసుకొచ్చి ఆయన దగ్గర ఒక సభ ఏర్పాటు చేసి సోనస్పేటలో ఆ రోజు ఆయన దగ్గర ఆయన ప్రకటించి వెళ్ళాడు ఆయన అటువంటిది నేనే పొట్టి శ్రీరాములు నెల్లూరు పేరు పెట్టానని చెప్పి చెప్పి చంద్రబాబు నాయుడు అంటాం యాభై ఆరు సంవత్సరాలకు యాభై ఆరు అడుగుల విగ్రహం అన్నాడు అంబేద్కర్ గారికి నూట ఇరవై ఉత్సవాలకు సంబంధించి నూట ఇరవై అడుగుల విగ్రహం పెడతాను అన్నాడు దాన్ని ఏ విధంగా నూట ఇరవై అడుగులో విగ్రహం పెట్టకపోతే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పాపం అంబేద్కర్ గారు స్ఫూర్తితో ఈరోజు ఏర్పాటు చేశాడు స్వరాజ్ మైదాన్లో మాట చెప్పడం వదిలివేయడం తప్ప ఏ రోజు మాటకి కట్టుబడినటువంటి చంద్రబాబు నాయుడు ఇటువంటి కట్టుకథలో అబద్ధాలు చెప్పడం తప్ప వేరే ఆలోచన ఉండదు కాబట్టి ఇటువంటి మాటల వల్ల పాపం ఆయన ఆత్మ క్షోభిస్తుంది పొట్టి శ్రీరాములు గారికి అయ్యో నన్ను గురించి మర్చిపోయినటువంటి వ్యక్తి మూడు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసి నన్ను పట్టించుకోలేదే అంతకుముందు రెండు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశాడు ఆ రెండు సార్లు పట్టించుకోలే ఆ తర్వాత మరలా రాజశేఖర రెడ్డి గారి ముఖ్యమంత్రి అయిన తొలి విడతలోనే సెకండ్ టర్మ్ కూడా కాదు ఫస్ట్ టర్మ్ లోనే ఆ డిమాండ్ రావడం వచ్చిన డిమాండ్ని అంగీకరించడం రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి అయితే రెండు వేల ఎనిమిదిలోనే దానికి సంబంధించి ప్రాసెస్ మొత్తం పూర్తి రెండు వేల ఎనిమిదిలో రెండు వేల తొమ్మిదికి సెకండ్ టర్మ్ ఎలక్షన్స్ కన్నా ముందే పేర్లతో సహా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాని మారే ఈ రోజు కూడా మనం శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాని పిలుచుకుంటున్నాం అయ్యా చంద్రబాబు నాయుడు గారు పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా మార్చడంలో తమరి పాత్ర ఏమీ లేదు తమరి హయాంలో జరగలేదు తమరి ఇటువంటి కట్టుకథలు ఇంకనైనా మానితే మంచిది అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీకు ఒకసారి గుర్తు చేస్తూ ఆ జీవోలు ఏమైనా మీరు మర్చిపోయారేమో కాబట్టి ఒకసారి ఆ జీవోలు ఆ కాపీలు ఒకసారి మీ అధికారులను పిలిచి పరిశీలించుకుంటే వాస్తవమా అబద్ధమైనటువంటిది మీకు తెలిసేటువంటి విషయం ఉంటుంది కాబట్టి ఇటువంటి దయచేసి ముఖ్యమంత్రి స్థాయిలో ఉండేటువంటి వాడు సమాచారం లేక ఇటువంటి మాటలు మాట్లాడు అందులో పేపర్ చూసి వాడు ఆయన ఎవడన్నా నీ దగ్గర ఉండేటువంటి వాడు ఇటువంటి రాసి నేను తప్పుదారి పట్టిస్తున్నారా లేకపోతే నీ దగ్గర ఒక అజెండా ప్రకారం ఉన్నాయే లేని రాయండి అని చెప్పి నువ్వు రాసుకుంటున్నావా తెలియటువంటి పరిస్థితి ఎందుకంటే ఏదన్నా కాగితం చూడకుండా చెప్పడంటే ప్రతిదీ కాగితం చూస్తే చదివాడు అంటే రాసుకొని చదివాడు అంత నీటుగా అబద్ధాలు రాసుకొని చదివేటువంటి నువ్వు ఒక పేరు విషయంలోనే ఈ విధంగా మొంకుతున్నావు అంటే మిగతా విషయంలో తమ అబద్ధాలు ఏ విధంగా ఉంటాయనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉండదు